రూపంగా రాత్రి.
మన.
గుడ్డలతో చుట్టి సత్రంలో వారికి.
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని.
యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని దివిజనాలు సమకూరాయి. పరముకు నడిపించి మార్గము చూపించి.
ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవేని తెలిసి నా హృదయం నీ కొరకై పదిల పరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిల పరచి.
యేసు ప్రభువా, నీదు ప్రేమను ఏమని వర్ణింతుము? మార్గము చూపిన ఆ నీదు రక్తం ధారవోసి ముక్తి మార్గము చూపిన యేసు ప్రభువా.
ఎల్లవేళలా పాడెదం.
Merry Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, Merry Christmas, Merry Merry Christmas.
క్రిస్మస్ ఆచారంగా ఉండటానికి వీల్లేదు. క్రిస్మస్ అల్లరితో కూడిన ఆటపాటలతో ఉండటానికి వీల్లేదు. ఆయన నీ కొరకు దివిని వీడి భూమి కలిగించాడు. దేవుని వాక్యం చదువుదాం. లూకా సువార్త మొదటి అధ్యాయం రెండవ అధ్యాయం. లూకా సువార్త రెండవ అధ్యాయం. దేవుని వాక్యంలో చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయం వచనం ఆరు చూడండి, వచనం ఆరు.
వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినము నిండెను గనుక తన తొలి తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
కారణమేంటి? కారణమేంటి? ఆయన పశువుల తొట్టిలో జన్మించాడు. పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. ఆకాశం ఆయన మాట ద్వారా కలిగింది, భూమి ఆయన మాట ద్వారా కలిగింది, వృక్షాలు ఆయన మాట ద్వారా కలిగాయి, పక్షులు ఆయన మాట ద్వారా కలిగాయి, పశువులు ఆయన ద్వారా కలిగాయి ఆయన మాట ద్వారా, మృగాలు ఆయన మాట ద్వారా కలిగాయి. సమస్తం ఆయన మాట ద్వారా కలిగించబడింది. ఆయన లేకుండా ఏది కలగలేదు. యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడవ వచనం మూడవ వచనంలో మాట చదువుతాను చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడవ వచనం చూడండి. దేవుని వాక్యంలో ఆ,
కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగులేదు.
ఆ,
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన సర్వలోక నిర్మాణకుడు. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ ప్రభువా, రూపంగా రాత్రిలో ముళ్ళ పొదలో పండితుల వలె కాక మంచి నాళ్ళ పండితుల వలె ముప్పై నూరంతలుగా ఫలింపచేయమని మిగిలిన సమయాన్ని మహిమకరంగా కేక్ కొరకు మహేష్ ప్రార్థన చేస్తారు.
ప్రభా, మానవత మీరు ప్రభా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ సమయంలో కేక్ ఆ, కట్ చేసి పంచుతుండగా కేక్ ఏ విధంగా అయితే మధురంగా ఉంటుందో ఈ కేక్ తింటుండగా ప్రభా మా జీవితాలను కూడా ప్రభా ఇక్కడ మధురంగా జీవించుటకు మధురమైన జీవితాన్ని కలిగి ఉండటకు.
ఈరోజు మన సినీ క్రిస్మస్ చేసుకోవడానికి మాకు ఈ అవకాశం ఇచ్చారు. మరి ఈరోజు కూడా మనందరం మేమందరం కలిసి thank you madam, thank you sir.
జన్మించిన శ్రీ యేసుని నీడలో, జన్మించిన శ్రీ యేసుని లేదు, చింత లేదు, చాలా లేదు, భయము లేదు, భలే ఆనందం. హ్యాపీ క్రిస్మస్ శ్రీ యేసుని నీడలో.
బెత్లెహేములో యేసును చూసి కానుకలిచ్చిన యేసును చూసి కానుకలిచ్చిన వాడు. నీడలో, నీడలో జనించిన శ్రీ యేసుని నీడలో.
ఆగు.
Merry Christmas, happy Christmas, Merry Christmas, happy Christmas.
విశేషంగా జరిగించిన పరిచర్య బట్టి స్తోత్రం.
యేసు నన్ను కనయ రవిన
ఆయన కూర్చోమంటారా?
వద్దయ్య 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 తండ్రి, నన్ను కన్నయ్య రవెనా యేసు, నన్ను కన్నయ్య రవెనా ప్రభువా, నన్ను కన్నయ్య రవెనా యేసు. గర్వాలు నడదగనాయేను, కలహము పెక్కుగ తెంచేను, గర్వాలు నడదగాయేను. ఈ లోకమాయ సుఖే చాలు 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 చాలు. నన్ను కన్నయ్య రవెనా యేసు, నన్ను కన్నయ్య రవెనా ప్రభువా, నన్ను కన్నయ్య రవెనా యేసు, నన్ను కన్నయ్య రవెనా ప్రభువా.
పదేమిటి జరగండి కొంచెం.
దారుణ సంసార వారధి, నన్ను కన్నయ్య రవెనా ప్రభువా, కన్నయ్య రవెనా.
ఇంకెవరు లేరా? వంశీ ఏడి? ఆనంద్ గారు ఉన్నారు చూడు వెనకాల.
అక్కడే ఉన్నాడు, ఇచ్చారు.
ఆయనకి ఇచ్చారా?
పరిచర్యలో మీ నామ మహిమ కొరకు ఉపయోగించుకోవడానికి సిద్ధపరచుకొని పలహారం తీసుకొచ్చిన ప్రియులను, కుటుంబాలను తలచిన ప్రతి ఒక్కరిని నేస్తాలను అప్పగిస్తూ యేసు ప్రభు ఉన్నతమైన నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి.
తీస్తారమ్మా, ఎవరు నాకు తెలీదు. ఇప్పుడు పని చేసిందా? ఎలా ఇచ్చేపు తల ఒకటి. ఇదే అవి కాదమ్మా, అవి స్వీట్.
తీసుకున్నా, అయిపోయిందా?
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమలు మా తండ్రి, నామం బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ప్రత్యేక దినంలో, ఈ స్థలంలో ప్రభా, మీ మాటలు మేము విన్నాం. నీ యొక్క జన్మదినాన్ని గురించి మీరు ఇచ్చిన రక్షణను బట్టి మేము మీ దాసుల ద్వారా వినగలిగాం. ఆత్మీయ ఆహారం పంచిన దాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ సమయంలో శారీరక సందర్భ సందర్భమైన ఆహారం తినుచుండగా శక్తిని బలాన్ని దయచేయండి. ఖర్చుపడ్డ కుటుంబానికి మీరు ఆశీర్వదించండి, దీవించండి. అలాగే ఇటువంటి ఆహారం లేక ఎందరో ఉన్నారు, అటువంటి వారికి ఆహారం దయచేయమని మా ప్రాణప్రియుడు రక్షకుడు యేసుక్రీస్తు నామమున భుజిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అరే, ఆయన ఏం వద్దంటే ఎవరు
ఆయనకి పంపించాలి.
తింటాడు బాగానే.
నా చేత నా చేత వెళ్ళాలి బాబు ప్లేట్లు తీసుకొని. ఫిష్ తింటావా శ్రీను? మహారాజు, అందరూ ఫిష్ తినేవాళ్ళేనా?
ఈరోజు నవీన్ బర్త్డే సందర్భంగా, సెమీ క్రిస్మస్ సందర్భంగా షహనాజ్ మేడం గారు, సర్దార్ బాషా సార్ గారు మన సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ను ప్రేమించి ఈ మధ్యాహ్నం వేళ వారికి ఇష్టమైన అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. నిమిత్తం వారిని, వారి కుటుంబ సభ్యుల్ని భగవంతుడు
వారి కుటుంబ సభ్యుల్ని భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు చేసే ఉద్యోగ వ్యాపారాల్లో ఆ భగవంతుడు
ఉద్యోగ వ్యాపారాల్లో భగవంతుడు ఎల్లవేళలా తోడుగా ఉండాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మెహేదియా చదువులో ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుగా ఉండాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. We wish you happy birthday Naveen, happy Christmas. Thank you.
Daddy అంట ఎక్కడున్నా డాడీ? ఫిష్ తిన్నాక డాడీ. పెరుగు చట్నీ చేయవా?
గోంగూర కావాలి ఎవరికైనా?
ఆయన మీ సార్ ప్రయత్నం.
బొమ్మని కూడా వదిలిపెట్టట్లా.
వీడియోలో.
ఇది.